Hi, hello, welcome back to my channel srinandan1213. ఈరోజైతే నేను ఒక వ్లాగ్ని షేర్ చేస్తున్నాను. అది ఏంటి అంటే 2 డేస్లో ఫుల్గా 4 టెంపుల్స్ని దర్శనం చేసుకున్నాము. అవి ఏంటి, ఎక్కడెక్కడ, ఎలా ప్లాన్ చేసుకున్నామన్న వీడియోని షేర్ చేస్తాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం ఫాలో అవుతుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే నెల్లూరు నుండి స్టార్ట్ అయ్యాము. ఎక్కడికంటే శ్రీశైలము. నెల్లూరు నుంచి మార్నింగ్ 6 కల్లా ఇంట్లో నుంచి స్టార్ట్ అయ్యాము. అలాగే వెళ్తూ వెళ్తూ దారిలో మనకి కావలికి దగ్గరలో బిట్రగుంట వస్తుంది కదా, అక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది కొండపైన. ముందైతే ఆ టెంపుల్ని దర్శనం చేసుకున్నాము. అది ఎలా అంటే బిట్రగుంట దగ్గర మనకి ఆర్చి ఉంటుంది. అక్కడ నుంచి ఒక విలేజ్ లోపల నుంచి వెళ్ళాలన్నమాట. అది కొండ బిట్రగుంట అంటారు. మేము సాటర్డే మార్నింగ్ వెళ్ళాము. అలాగే నేను ఇంట్లో నుంచే వెళ్తూ వెళ్తూ పిండి దీపంకి అన్నీ తీసుకెళ్ళాను. సాటర్డే మార్నింగ్ అక్కడ పిండి దీపం పెట్టుకొని దేవుణ్ణి దర్శనం చేసుకున్నాము. అక్కడైతే టెంపుల్ చాలా బాగుంది. మేమైతే ఫస్ట్ టైం విజిట్ అయ్యాము. అందరూ తిరుమలకి వెళ్ళాలంటే వెళ్ళలేరు కదా, అప్పుడప్పుడు ఇలా కూడా దర్శనం చేసుకోవచ్చు. అలా అక్కడ దర్శనం చేసేసుకొని మేము రిటర్న్ అయిపోయాము. అక్కడైతే చాలా ఓపెన్ ప్లేసు, చాలా బాగుంది. అంతే అండి, అక్కడ నుండి రిటర్న్ అయిపోయేసాము. మేమైతే కార్లో స్టార్ట్ అయ్యాము. అదే అండి, మనం కొత్తగా కార్ తీసుకున్నాం కదా, ఒకసారి లాంగ్ ట్రిప్ వెళ్ళాలనేసి ఇలా లాంగ్ ట్రిప్ ప్లాన్ చేసుకున్నాము. అంతే అండి, ఇక్కడ దగ్గరలో ఒక దగ్గర కార్ ఆపుకొని టిఫిన్స్ అవి చేసి స్టార్ట్ అయిపోయేసాము. అది కూడా ఒంగోలు మీదుగా మార్కాపురం, మార్కాపురం to Srisailam ghat అయితే స్టార్ట్ అయ్యాము. శ్రీశైలం ఘాటు ఇక్కడికి వెళ్ళే లోపల ఆఫ్టర్నూను 2 అలా అయిపోయింది. లాంగ్ జర్నీ కదా, పిల్లలు ఉన్నారు. అలాగే మధ్య మధ్యలో ఆపుకుంటూ అలా బయలుదేరాము. శ్రీశైలం అయితే ఎంటర్ అయిపోయాము. స్టార్టింగ్లోనే శిఖర దర్శనం ఉంటుంది. అదేంటంటే శ్రీశైలంకి 8 కిలోమీటర్ల డిస్టెన్స్లో శిఖర దర్శనం అనేది ఉంటుంది. ఈ శిఖర దర్శనం ఏంటంటే అక్కడ ఒక నంది ఉంటుంది. ఆ నందిని చెవులకి ఫింగర్స్ పెట్టి మనము చూసామంటే గర్భగుడి శిఖరం మనకు దర్శనం అవ్వాలి. అలా అయిందంటే మోక్షం కలిగి మనము పరమశివుడి దగ్గరికి వెళ్ళిపోతామట. ఇంకా అక్కడి నుంచి బయలుదేరేసి మనము రూమ్కి వెళ్ళి రూమ్ తీసుకునేసరికి చాలా టైం అయిపోయింది. నైట్కి దర్శనం చేసుకొని నైట్ అక్కడే స్టే చేసాము. అలాగే మార్నింగ్ సన్ రైజ్ అయ్యేటప్పుడే మేము రిటర్న్ అయిపోయాము. అలాగే రిటర్న్లో సాక్షి గణపతి టెంపుల్ ఉంటుంది కదా, సాక్షి గణపతి టెంపుల్ని దర్శనం చేసుకొని వచ్చాము. సాక్షి గణపతి అంటే ఏంటంటే మనము శ్రీశైలం వచ్చి శివుడిని దర్శనం చేసుకున్నట్టు ఆ గణపయ్య మనకు సాక్ష్యం అనమాట. అది సాక్షి గణపతి అంటే. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయేసి మహానందికి అయితే వచ్చాము. మహానందికి వచ్చేసరికి కూడా ఆఫ్టర్నూన్ 2 2 to 3 వరకు అయిపోయింది. అక్కడ కూడా మనకి లోపలైతే కెమెరాస్ అలో లేదు, బయట వరకే వీడియోస్ చేశాను. ఈ మహానంది కూడా చాలా చూడవలసినది, చాలా అయితే చాలా బాగుంది మహానంది కూడా. అక్కడైతే నంది నోట్లో నుంచి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ దగ్గర మనము మునగాలన్నమాట. అక్కడ మునిగేసి ఇంక అక్కడ నుండి కూడా దర్శనం చేసుకొని రిటర్న్ అయిపోయేసాము. ఇంక అక్కడ నుండి మేము అహోబిలం అయితే స్టార్ట్ అయ్యాము. ఎక్కడా కూడా మేము లేట్ అయితే చేయలేదన్నమాట. త్వర త్వరగా దర్శనం చేసుకొని రిటర్న్ అయిపోయేసాము. నెక్స్ట్ అక్కడ నుండి అహోబిలం స్టార్ట్ అయ్యాము. అహోబిలం కూడా అక్కడికి కొంచెం దగ్గరలోనే ఉందన్నమాట. ఇంకా అక్కడ నుండి అహోబిలం స్టార్ట్ అయిపోయేసాము. మేమైతే ఆ 2 డేస్ అంతా కర్నూలులోనే అయిపోయింది మాకు. అంతా కర్నూలులోనే అక్కడక్కడ అన్ని ప్లేసెస్ తిరిగాము. అంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళాం కదా అక్కడికి, వెళ్ళినప్పుడే అవి కవర్ చేసుకోవాలనేసి అహోబిలం అయితే వచ్చేసాము. అహోబిలం వచ్చేసరికి కూడా ఈవినింగ్ 5 అయిపోయింది. ఇక్కడ కూడా ఏంటంటే కింద అహోబిలము, పైన అహోబిలం అని ఉంటుంది. అంటే అహోబిలంలో మొత్తము 9 మంది లక్ష్మీ నరసింహస్వాములు ఉంటారట. మేమైతే ఇద్దరినే దర్శనం చేసుకున్నాము. ఇది టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్. చూడండి ఎంత డేంజర్గా ఉందో ప్లేసు, మొత్తం ఘాట్ అనమాట, కొండపైన ఉంటారు. ఇక్కడ కాళ్ళు అవి కడుక్కొని దర్శనానికి అయితే వెళ్ళాము. అక్కడ దర్శనం చేసుకొని రిటర్న్ అయిపోయేసాము. ఇది కింద అహోబిలము. ఇక్కడ కూడా లక్ష్మీ నరసింహస్వామి వారే ఉంటారు. ఇక్కడ కూడా దర్శనం చేసుకొని మేము అహోబిలం నుంచి 6, 6:30 అలా అయ్యింది. ఆ టైంకి మేము రిటర్న్ అయిపోయేసాము. అలా మేము ఇంకా రిటర్న్ అయ్యి ఇంటికి వచ్చేసరికి నైట్ 12 అయిపోయింది. ఇలా అయితే ప్లాన్ చేసుకోవచ్చు, అన్ని టెంపుల్స్ని చూసుకోవచ్చు. ఇంతే అండి. మన వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe.